కేటీఆర్ విలేకరుల సమావేశంలో ఏమంటుండంటే, చలో మేడిగడ్డనంట. ఇప్పుడు ఢిల్లీ డ్యామ్ సేఫ్ అథారిటీ కేంద్ర ప్రభుత్వం కించి ఐదారు సార్లు కాదు, 15 సార్లు మేడిగడ్డ డ్యామ్కి వచ్చిర్రు. వాళ్ళు వచ్చి ఏమనిపోయారు, దీనికి శాంక్షన్ ప్లాన్ లేదు, ఒక డిజైన్ లేదు, ఏం లేదు, దీనికి ఎవడు ఇచ్చిండు ఈడ పర్మిషన్, ఎందుకు కట్టిర్రు అని అంటే, అప్పుడు వీళ్ళు ఎవరు మాట్లాడలే. బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ ముఖం, వాళ్ళ ఓనికే, వాళ్ళ ముఖం ముంగట పోయి మాట్లాడనికే ఎవ్వనికి చేతగాలే. వాళ్ళు మనకు రైటింగ్లు ఇచ్చిపోయిర్రు మన రాష్ట్ర ప్రభుత్వానికి, మేడిగడ్డ డ్యామ్వి గేట్లు పెట్టకుర్రి, గేట్లు లేపి పెట్టుర్రి, నీళ్ళని పోనిర్రి, నీళ్ళు గిన ఆపిర్రు అనుకో డ్యామ్ తెగుతుంది, ముంగడ కొన్ని ఊర్లు మునిగిపోయే ప్రమాదం ఉంటుందని చెప్పిపోయిర్రు. ఇక ఇప్పుడు ఈయన రాజకీయంగా దాన్ని రాద్ధాంతం చెయ్యనీకే చలో మేడిగడ్డ అని పెట్టిండు. నువ్వు చలో మేడిగడ్డ బదులు చలో ఢిల్లీ అని పెట్టి రాదురా బాయ్. ఢిల్లీ పోయి ఢిల్లీలో అడుగు మళ్ళా, అయ్యా మీరు ఇట్లా వచ్చిపోయారు, ఇట్లా ఇచ్చిపోయారు లెటరు, ఈ అట్టెట్లయితుందని అడుగు. ఆ పంప్ హౌస్ ఇప్పుర్రి, ఈ పంప్ హౌస్ ఇప్పుర్రి, అది ఇప్పుర్రి, ఇది చాలు చేయరి, అన్నీ బేకారు మాటలు మాట్లాడకుర్రి. ఢిల్లీ వాళ్ళు చెప్పింది చేస్తాం మేము, డ్యామ్ సేఫ్ అథారిటీ వాళ్ళు ఏం చెప్పిర్రు అది చేస్తాం. ఇక నువ్వు రాజకీయంగా ఏం గతి లేక ఆడ పోయి లొల్లి పెడితే గిన్న పెట్టుకో, విన్నావా? చలో మేడిగడ్డ పెట్టుకో, నువ్వు ఏం పెడితే పెట్టు. ఇక ఆఖరికి మీరు ఆ దోసుకున్న గడ్డని తయారయ్యి నాశనం చేసేసి మొత్తం ఆ మేడిగడ్డ కాళేశ్వరం డ్యామ్ పేరు మీద, విన్నారా?